Breaking news చూస్తున్నాం. ఏపీ హైకోర్టులో చంద్రబాబుకు ఊరట లభించింది. మూడు కేసుల్లో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. ఐఆర్ఆర్, లిక్కర్, ఇసుక కేసులో చంద్రబాబుకు బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. కేసులపై మీడియాతో మాట్లాడొద్దంది హైకోర్టు. అయితే మద్యం కేసులో కొల్లు రవీంద్ర కూడా ముందస్తు బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. చంద్రబాబుకు భారీ ఊరట దొరికింది. మూడు కేసుల్లో ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఇన్నో రింగ్ రోడ్, ఇసుక, మద్యం వ్యవహారాల్లో అక్రమాలు జరిగాయంటూ ఏపీ సిఐడి కేసులు నమోదు చేసింది. వీటిపై ముందస్తు బెయిల్ కోరుతూ ఉన్నత న్యాయస్థానంలో చంద్రబాబు మూడు పిటిషన్లు దాఖలు చేశారు. ఇప్పటికే వాదనలు ముగిసిన నేపథ్యంలో హైకోర్టు ఈ నిర్ణయాన్ని ప్రకటించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, ఏపీ హైకోర్టులో చంద్రబాబుకు ఊరట లభించినట్టు తెలుస్తోంది. బెయిల్ కూడా మంజూరు చేసింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
సో ఖచ్చితంగా మనం చంద్రబాబుకు భారీ ఊరట లభించిందని భావించాల్సి ఉంటుంది. ఇప్పటికే ఆయన స్కిల్ కేసుకు సంబంధించి బెయిల్పై బయట ఉన్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో పాలసీకి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు చేసే క్రమంలో ఇసుక, అలాగే లిక్కర్కి సంబంధించి కావచ్చు, అలాగే ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి అక్రమాలకు పాల్పడ్డారని సిఐడి కేసు నమోదు చేసింది. ఆయన ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ఏ వన్గా ఉన్నారు. మద్యం కేసుకు సంబంధించినటువంటి పాలసీ కేసులో ఆయన ఏ త్రీగా ఉన్నారు. అలాగే ఇసుక కేసుకు సంబంధించి ఏ టూగా ఉన్నారు. సో మొత్తం ఈ మూడు కేసులకు సంబంధించి ఏపీ హైకోర్టు ముందస్తు బెయిల్ అయితే మంజూరు చేసింది. మరోవైపు ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో ఇన్వెస్టిగేషన్కి చంద్రబాబు సహకరించాల్సిందంటూ కూడా ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. ఒకవేళ చంద్రబాబును ప్రస్తుతం ఈ కేసులకు సంబంధించి విచారణకు హాజరు కావాలని సిఐడి పిలిస్తే కనుక నలభై ఎనిమిది గంటలకు ముందుగానే ఆయనకు నోటీసులు జారీ చేయాలని కూడా ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. ఇప్పటికే ఆయన స్కిల్ కేసుకి సంబంధించి ఒక భారీ ఊరట లభించింది. ఆయన బెయిల్ పైన బయటకు వచ్చారు. మరోవైపు ఈ మూడు కేసులు ఇసుక, లిక్కర్, అలాగే మద్యం ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి కావచ్చు, మద్యం కేసులకు సంబంధించి ఈ మొత్తం ఈ కేసులు అన్నిటికీ సంబంధించి ఇప్పటికే వాదనలు కొనసాగుతున్నాయి. ఏపీ హైకోర్టులో ఆయన బెయిల్ పిటిషన్లు కూడా దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో హైకోర్టు సుదీర్ఘంగా విచారించిన అనంతరం వాటిని రిజర్వ్ చేసింది. నేడు వాటిని వెలువరించింది. ప్రస్తుతం ఈ కేసులకు సంబంధించి చంద్రబాబు ఎక్కడా కూడా బహిరంగ వేదికలపైన కానీ, అలాగే మద్యం కేసు ఏవైతే మీడియా సమావేశాలకు సంబంధించి కానీ ఎక్కడా కూడా నిర్వహించకూడదు, వీటిపైన ప్రస్తావించకూడదు అంటూ కూడా ఏపీ హైకోర్టు అయితే స్పష్టం చేసింది. సో మొత్తంగా చూస్తే చంద్రబాబుకు ఈ మూడు కేసుల్లో భారీ ఊరట లభించిందని మనం భావించాల్సింది. ఇక వీటితో పాటు ఇటు ఆనాడు ఈ ఈ ఏవైతే మద్యం, ఇసుక, ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి నారాయణ ఉన్నారు, అలాగే మద్యం కేసుకు సంబంధించి కొల్లు రవీంద్ర ఉన్నారు, అలాగే ఏవైతే ఇసుక కేసుకు సంబంధించి పీతల సుజాత కూడా ఉన్నారు. సో ఈ మొత్తం వీరు ముగ్గురికి కూడా కొంత ఊరట లభించినట్టుగానే మనం భావించాల్సింది. ఏదేమైనప్పటికీ కూడా ఇటీవల కాలంలో చంద్రబాబుకు వరుసగా ఏపీ హైకోర్టులో కొంత ఊరట లభించింది. ప్రస్తుతం ఈ కేసులకు సంబంధించి కూడా కొంత ఊరట లభించిందని మనం భావించాల్సి ఉంటుంది.
Right, thank you Vasant.